Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. రైట్, ఈరోజు మనం పెండులం రీడింగ్ చేసుకుందాము. అండ్ మీ soulmate ఎవరైతే ఉన్నారో మీ soulmate మీకేం కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నారు, మీకేం కన్ఫెషన్ చేయాలి అనుకుంటున్నారు, తన మనసులోని భావాలు ఏంటి, ఇవి చూద్దాం. పెండులం రీడింగ్లో మీరు అడగాలనుకుంటున్న త్రీ క్వశ్చన్స్ కూడా రెడీగా పెట్టుకోండి. మీ person name, date of birth చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Please angels, please guide me. Please angels, మా వ్యూవర్స్ యొక్క soulmate మా వ్యూవర్స్కి ఏం తన భావాల్ని ఏం కన్ఫెషన్ చేయాలనుకుంటున్నారు, ఏం వ్యక్తపరచాలి అనుకుంటున్నారు, ఈ రీడింగ్ ద్వారా తెలియపరచండి. I am keeping distance from you, not because of you but because of my third party. Clear? ఇక్కడ మీకు ఈ పర్సన్ దూరంగా ఉండడానికి కారణము, మీ లైఫ్లోకి ఎంటర్ కాకపోవడానికి కారణము, మీకు దూరంగా మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణము మీరు కాదంట, మీరు కాదంట, మీ వల్ల కాదంట. Because of third party. తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో ఉంది. ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారంట. తనకి మీరు ఇష్టం లేక కాదు, మిమ్మల్ని ప్రేమించాక కాదు, మీరేదో తప్పు చేశారని కాదు. కొంతమందికి నేనేం తప్పు చేశానో కూడా నాకు తెలియదు, అసలు ఏమీ విషయం చెప్పకుండా, ఏమీ కన్క్లూజన్ ఇవ్వకుండా కోల్డ్ బిహేవ్ చేస్తూ నా పర్సను నా లైఫ్లో నుంచి నన్ను అవాయిడ్ చేసి దూరంగా వెళ్ళిపోయారు. ఇంతవరకు ఏంటి రీజన్ అనేది కూడా నాకు తెలియదు అని ఎంతమంది అయితే ఉన్నారో ఈ ఇట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఫస్ట్ కార్డ్లోనే మీ పర్సన్ కన్ఫెస్ చేసేసారు. నేను నీతో డిస్టెన్స్ బి క్రియేట్ చేసుకున్నాను, డిస్టెన్స్లో పెడుతున్నాను, నిన్ను దూరం పెడుతున్నాను అంటే కారణం నువ్వు కాదు, థర్డ్ పార్టీ. ఓకేనా అని చెప్తున్నారు.
I kept the wrong company around who does not want us to be together. Third party entertainment. <laughs> Again again ఏం చెప్తున్నారు ఇక్కడ? మీ పర్సన్ తప్పు కూడా ఉందండి. మీ పర్సన్ తప్పు కూడా ఉంది. ఒక్క థర్డ్ పార్టీ తప్పే కాదు. ఎందుకంటే స్టార్టింగ్లో మీ ఇద్దరు మీ మీ మీదకున్న మీ ఇద్దరు సిచ్యువేషన్ మీలో ఉన్న ప్రాబ్లం వల్ల, మీ మీద ఉన్న కోపం వల్ల, యాటిట్యూడ్, ఈగో యాటిట్యూడ్ వల్ల తను థర్డ్ పార్టీ తోటి మిమ్మల్ని ఉడికించడానికో, పొసెసివ్నెస్ ఫీల్ చేయడానికో ఈ పర్సన్ థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేశారు. హ్యాపీగా ఉన్నట్టు బిహేవ్ చేయాలి కదా, సో థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేశారు. అది ఇక్కడ థర్డ్ పార్టీ తన స్పౌజే కావచ్చు, లేదా అదర్ పర్సనే కావచ్చు, లివింగ్ రిలేషన్షిప్లో కావచ్చు, అదర్ సిచ్యువేషనే కావచ్చు, ఏదైనా కానీ ఈ పర్సనే, మీ పర్సనే థర్డ్ పార్టీని పాస్ట్లో ఎంటర్టైన్ చేశారు. ఇప్పుడు అర్థమైంది, నేను రాంగ్ కంపెనీని చూస్ చేసుకున్నాను నా చుట్టూతా, మనిద్దరం ఒకటి కావడం. అది ఇక్కడ ఈ పర్సన్ ఫ్రెండ్ సర్కిల్ కూడా కావచ్చు, ఫ్రెండ్స్ని కూడా బాగా ఎంటర్టైన్ చేశారు. అంటే మీ ఇద్దరి గురించి చెప్తూ ఒక హాట్ టాపిక్ లాగా బాగా ఎంటర్టైన్ చేశారు. బట్ వాళ్ళు మీ పర్సన్ని మ్యానిపులేట్ చేసి మీ మీద నెగిటివ్ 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 చెప్పి, ఈ రోజుల్లో ఇలాంటివి ఎక్కడ ట్రూ లవ్ ఉంటుంది, ఈ రోజుల్లో ఎవరిని నమ్మేటట్టుంది, నువ్వు అనవసరంగా emotions పడకు, నువ్వు అనవసరంగా లేనిపోని కాంప్లికేషన్స్లో పడకు, you you are already married, రేపు సొసైటీకి ఏం చెప్తావు, రేపు ఇంకేమేమో ఏమో గాసిప్సింగ్ గాసిపింగ్స్ అన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ చుట్టూతా అలాంటి రాంగ్ కంపెనీ పీపుల్ ఉన్నారు పాస్ట్లో. వాళ్ళు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా with third party and wrong friend circle ఈ పర్సన్ చుట్టూతా ఉన్నారు. వాళ్ళు మీ ఇద్దరు ఒకటి అవ్వడం ఇష్టం లేదు, కలవనివ్వట్లేదు, ఇష్టం లేదు మీ ఇద్దరు కలవడం, ఒకటి అవ్వడం. సో థర్డ్ పార్టీ ఎంటర్టైన్మెంట్ అయితే ఇక్కడ ఉంది. మీ పర్సన్ క్లియర్ కట్ ఆన్సర్ చెప్తున్నారు. క్లియర్ కట్ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే అది కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు. నేను తప్పు, నా తప్పు వల్ల నేను థర్డ్ పార్టీస్ని ఎంటర్టైన్ చేయడం వల్ల, ఇక్కడ కొత్తగా వ్యూవర్స్ ఉన్నారు కాబట్టి సబ్స్క్రైబర్స్ చెప్తున్నాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అంటే అక్కడ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే తన స్పౌస్ కావచ్చు, తన ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ కావచ్చు, అదర్ బ్యాడ్ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, లేదా ఈ పర్సన్ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా కావచ్చు. ఆల్రెడీ వాళ్ళు దెబ్బతిని, వాళ్ళ లైఫ్లో దెబ్బతిని ఈ పర్సన్ మీరు హ్యాపీగా ఉంటున్నప్పుడు అది చూడలేక మీ ఇద్దరు, ఈ పర్సన్ కూడా బాధపడాలి, మీ ప మీ పర్సన్ కూడా బాధపడాలి. తోడు తోడు తను తనకు తోడు కావాలి. సో మీ రిలేషన్ని బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసి తను బాధపడుతుంటే ఆ పర్ పక్కన పర్సన్కి మనశ్శాంతి, తను ఓదారుస్తున్నట్టుగా, ఇద్దరు బాధలు పంచుకుంటున్నట్టుగా అక్కడ షోయింగ్ అనమాట. అలాంటి ఎవరో ఫ్రెండ్ ఫ్రెండ్ అనబడే ఒక నెగెటివ్ ఎనర్జీ ఉందనమాట మీ పర్సన్ లైఫ్‌లో. అండ్ ఆ పర్సను మీ ఇద్దరిని ఆహ్, కలవడం మీ ఇద్దరు కలవడం ఇష్టం లేక గాసిపింగ్స్ మీ మీద ఉన్నయి లేని యా యాక్చువల్‌గా మీ పర్సన్‌కి మీ మీద కూడా నెగటివిటీ ఏం లేదు పాస్ట్‌లో. ఎవ్వరైనా చెప్పుడు మాటలు ఒకటికి వంద సార్లు చెప్తూ ఉంటే ఏమవుతుంది? వంద సార్లు కాదు, వెయ్యి సార్లు చెప్పినా మీరేంటో ఈ పర్సన్‌కి తెలిసినప్పుడు, మీ పర్సన్‌కి తెలిసినప్పుడు వెయ్యి మందొచ్చి కూర్చొని కోడై కూసినా కూడా మీరేంటో తెలిసినప్పుడు నమ్మకూడదు ఆ పర్సను. అది ప్రేమంటే. అది నమ్మకం అంటే. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్ లీడ్ చేసింది మీతో. ఇంకెవరో కాదు కదా! మీ గురించి పూర్తిగా తెలిసింది మీ పర్సన్‌కి. అలా తెలిసిన ఈ పర్సనే ఎవరో ఏదో చెప్తే ఎలా ఆహ్, ఏ థర్డ్ పార్టీస్ ఆహ్, చెప్తే మ్యానిపులేట్ చేస్తే ఆహ్, ఎలా నమ్ముతారు? అక్కడ ఫౌండేషనే వీక్‌గా ఉంది కదా! మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఫౌండేషనే వీక్‌గా ఉంది. ఎవరు ఏది చెప్తే నమ్మేస్తే పనికి ఇంకా రిలేషన్ ఎందుకు? రిలేషన్ అంటేనే ఒకరి మీద ఒకరికి నమ్మకం. ఒకరి మీద ఒకరికి భరోసా. ఒకరితో ఒకరికి అండర్‌స్టాండింగ్. ఒకరి మీద ఒకరికి ప్రేమ. అన్‌కండిషనల్ ప్రేమ. ఇవి ఉన్నప్పుడే ఈ నాలుగు స్ట్రాంగ్ పిల్లర్స్ అనమాట. ఇది ఉన్నప్పుడే ఒక రిలేషన్ స్ట్రాంగ్‌గా, స్టేబుల్‌గా ఉంటది. లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది. ఇది లేదనుకో ఇట్లానే సగంలో సగం కూడా కాదు, ఎండ్ అయిపోతుంది. బ్రేకప్ అవుతుంది. చూద్దాం ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ person. I am ready to surrender to the divine. I want this connection but don't know how to fix it. ఎలా ఫిక్స్ చేస్తారు? చేతులా చేతులారా నాశనం చేసుకొని ఇప్పుడు divine కి నేను మొత్తం నేనేం చేయాలో నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. కానీ నాకు ఈ కనెక్షన్ కావాలి నాకు. నాకు ఈ కనెక్షన్ కావాలి. మా ఇద్దరి రిలేషన్ నాకు కావాలి. మా ఇద్దరి రిలేషన్ కంటిన్యూ చేసుకోవాలి. కానీ ఎలా ఎ- ఎలా మా ఇద్దరి రిలేషన్ని నేను ఫిక్సప్ చేయాలి అనేది నాకు అర్థం కావట్లే divine. మొత్తం నీ చేతులకే అప్పచెప్పుకుంటున్నా. దేవుడా, నీ చేతులకే అప్పచెప్పుకుంటున్నా. మమ్మల్ని ఇద్దరిని కలుపు. నాకు మా ఇద్దరి రిలేషన్ నాకు కావాలి. నేను వదులుకోదలుచుకోవట్లేదు. నాకు కావాలి, నాకు కావాలి. కానీ నేను ఎలా తనతో అప్రోచ్ అవ్వాలి? ఎలా తనతో నేను ఏం చెప్పాలి? మొఖం చెల్లట్లా. చేతులారా తప్పులు చేసుకొని మీరు అడుగుతారు కదా! ఇప్పుడు నేను అడిగాను కదా! సరే వాళ్ళు ఈ పర్సన్ మీకు ఇట్లా ఇట్లా అని చెప్పి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల ఇలా మాట్లాడాను, వాడికి వాడు నాతో ఇట్లా చెప్పడం వల్ల ఇట్లా మాట్లాడాను, లేకపోతే ఆమె ఇట్లా చెప్పడం వల్ల నేను ఇట్లా ఇలా బిహేవ్ చేశాను అంటే నీ బుద్ధి ఏమైంది?
నువ్వు పెద్ద స్వాతిముత్యం కదా, నీ బుద్ధి ఏమైంది అని అడుగుతారు మీరు. లైఫ్ లీడ్ చేసింది నువ్వా? నాతో నువ్వే కదా లీడ్ లీడ్ చేసింది, బట్ నేనేంటో నీకు తెలీదా? నీ బుద్ధి ఏమైంది, ఎక్కడ పెట్టుకున్నావు అని అడుగుతారు మీరు. సమాధానం లేదు. కానీ ఈ కనెక్షన్ కావాలి, మీతో రిలేషన్ కావాలి, బట్ అది ఎలా? తనకి ఇంకా అర్థం కాక మొత్తం divine కి, దేవుడికి సరెండర్ చేసేసారనమాట. టూ కార్డ్స్ వచ్చింది, చూద్దాం. I spend a lot of time thinking about you and our future together. I wish things were different. Nobody is like you. You are irreplaceable. You are special for me. ఇంకింతకంటే ఏం కావాలి? ఇప్పటికి తెలిసొచ్చింది. మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పర్సన్ ఆలోచిస్తూనే ఉన్నారు, ఆలోచిస్తూనే ఉన్నారు, ఆలోచిస్తూనే ఉంటారంట. ఎందుకు? మీ ఇద్దరి మీ ఇద్దరు మీ ఇద్దరి future గురించి, మీ మీతో future ఎలా ప్యాచప్ చేసుకోవాలా, ఎలా మీతో లైఫ్ లీడ్ చేయాలా future అంతా ముసలి వాళ్ళు అయిపోయేదాకా. మన ఇద్దరి మధ్య నేను కోరుకుంటున్నాను ఈ సిచ్యువేషన్ అంతా బాగుపడాలి, మన మధ్య ఇలా జరగకుండా ఉండుంటే బాగుండేది. మనం అనుకుంటాం కదా, అరే తప్పు చేశానప్పా, ఛీ ఇలా చేయకుండా ఉంటే, ఇలా అనకుండా ఉంటే బాగుండేది కదా, ఇలా చేసి ఉండకూడదు నేను, ఇలా చేసి ఉండకపోతే బాగుండేది కదా, ఈరోజు ఇంకోలా ఉండేది కదా మా ఇద్దరి మధ్య, ఇలా అనుకుంటారు కదా. అలా అలా ఈ పర్సన్ చెప్తున్నారు. అండ్ మీ మీ ప్లేస్ని తన లైఫ్లో ఇంకెవ్వరికి ఇవ్వలేరంట. మీరు మిమ్మ తన మనసులో మీ ప్లేస్ని, మీకున్న ప్లేస్ని ఇంకెవ్వరికి ఇవ్వలేరు, ఇవ్వలేను ఆ స్థానాన్ని అని చెప్తున్నారు. And nobody is like you. నీలాగా ఎవరూ లేరు, నీలాగా నన్ను నన్నుగా ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు. You are the special for me. నాకు నువ్వు చాలా స్పెషల్, నా మనసులో నువ్వు చాలా ప్రత్యేకమైన వ్యక్తివి అని చెప్తున్నారు. I am making judgement for ever, removing removing third parties and allowing you to enter in my life. Give me another chance. Clear cut భలే వస్తున్నాయి ఎనర్జీస్. మీ పర్సన్ తన మనసులో ఎంత బాగా ఓపెన్ చేస్తున్నారంటే, తన కన్ఫెషన్, తన మనసులో ఉన్న భావాల్ని ఎంత బాగా రివీల్ చేస్తున్నారు. ఇవన్నీ చెప్తారు మీకు చూడండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పున్నాను, అలాగే జరుగున్నాయి. చాలా ఫీడ్బ్యాక్స్ ఇచ్చున్నారు చాలామంది నాకు.
మీరు ఎలా చెప్పారో మాకు రీడింగ్‌లో, మా పర్సన్ అలానే నాతో చెప్పారక్క, నేను షాక్ అయిపోయాను. మీకు ఆ నైట్ ట్వెల్వ్ అప్పుడు అప్పుడే మెసేజ్ చేయాలనిపించేసింది నాకు. కానీ ఆ టైంలో కరెక్ట్ కాదని ఆహ్, ఇప్పుడు చేస్తున్నానని ఎర్లీ మార్నింగే నాకు మెసేజ్ పెడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారు? I am making judgement forever. ఏదో డెసిషన్ అయితే తీసుకోబోతున్నారండి. అది పక్కా ఆహ్, మేజర్ డెసిషన్. థర్డ్ పార్టీని తన లైఫ్‌లో నుంచి రిమూవ్ చేసేసి, వదిలేసి, థర్డ్ పార్టీస్ అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్‌లో ఉన్న ఆహ్, మీ పర్సన్ స్పౌజే కావచ్చు. లేదా ఈ person other activities, other third పార్టీస్‌లో entertain చేసే పర్సన్ అయ్యుంటే, అక్కడ ఆ third parties drinking habit, other allegations, smoking, ఆహ్, negative friend circle, whatever it may be, other situations, third party situations అవన్నిటిని కూడా రిమూవ్ చేసేసి, రిలీవ్ చేసేసి, మిమ్మల్ని తన లైఫ్‌లోకి రీ ఎంటర్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీరు తనకి ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. సెకండ్ ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. అనదర్ ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీరంటారు, ఎందుకయ్యా బాబు ఒకసారి ఛాన్స్ ఇచ్చినందుకే మొత్తం గోకి పెట్టావు. హ్మ్. బతుకున్నాం అంతే. ఏం లేదు మనసులో, మానసికంగా emotions కూడా తుడిచిపెట్టుకుపోయినాయి. నా లోపల ఒక చిన్న పిల్లలాగా, చిన్న పిల్లోడిలాగా ఉండే ఆ లోపల ఎనర్జీ, ఒక సంతోషం అంతా తుడిచిపెట్టుకొని పోయింది. ఇంకేం ఛాన్స్ ఇమ్మంటావు? ఇంకేముందని తుడిచిపెట్టడానికి? ఇంకేం ఛాన్స్ ఇమ్మంటావు నాకు నీకు? హ్మ్. ఇంకేం మిగిలుందని ఇంకొక ఛాన్స్ ఇచ్చి ఇంక మిగతా కూడా సంకనాకించుకోవడానికి అని మీరెవరో అడుగుతున్నారు. అవునా? నాకు కమెంట్లలో పెట్టండి. Right. Give me another chance అని అడుగుతున్నారు. ఇంకో ఛాన్స్ అంట ఇవ్వాలని. ఎవరో బాగా తిట్టేస్తున్నారండి. My pride and ego separated us. Right? This is right. Super energies వస్తున్నాయండి నిజంగా. తన గర్వము, తన అహంకారము మీ ఇద్దరిని విడదీసింది అని చెప్తున్నారు. తెలుసు, తనకి తెలుసు. తెలిసి ఒకటండి, నిద్రపోయే వాళ్ళని లేపొచ్చు, మేల్కొనోడిని లేపొచ్చు. హ్మ్. నిద్రపోతున్నట్టు నటించే వాళ్ళని ఎవరు లేపుతారు చెప్పండి? ఎ- ఎవరు లేపగలరు? ఎవరి వశం అవుతుంది లేపడం? ఎవరి తరం కాదు. ఎందుకంటే అంటే వాంటెడ్లీ వాంటెడ్లీ తెలుసు. తను ఏం చేశారో తెలుసు, ఏం చేయకూడదో తెలుసు, ఎలా ఉండకూడదో తెలుసు, తన తప్పులేంటో తెలుసు, హ్మ్? తను ఏం కోరుకుంటున్నారో తెలుసు. తన ప్రైడ్, తన అహంకారము, తన గర్వము, తన యాటిట్యూడు మీ ఇద్దరిని రిలేషన్ని సపరేట్ చేసింది అని ఒప్పుకుంటున్నారు. I hope you allow me to step up in your life and hold my hands forever. Again, again తన ఎనర్జీస్ ఎంత చక్కగా వస్తున్నాయంటే, నేను ఆశిస్తున్నాను. నీ లైఫ్‌లోకి నన్ను మళ్ళీ ఎంటర్ చేసుకో. ప్లీజ్ ఎంటర్ కానివ్వు. ఆ అవకాశం నాకివ్వు. నా చే నా చేయిని గట్టిగా పట్టుకో. జీవితాంతం వదలొద్దు. ఇప్పుడు బుద్ధొచ్చింది. పాస్ట్‌లో కూడా మీరేం వదల్లా. ఆ పర్సను, ఆ పర్సన్ అహంకారంతోటి, ఆ పర్సన్ థర్డ్ పార్టీ ఇష్యూస్ తోటి, ఆ పర్సన్ మైండ్ సెట్ తోటి, ఆ పర్సన్ మెంటాలిటీ తోటి, ఆ పర్సన్ యాంటీ యాటిట్యూడ్ తోటి ఈ రిలేషన్ దూరం చేసుకున్నారు. బట్ ఇక్కడ ఏం చెప్తున్నారు ఇప్పుడు? Again and again another chance అంటారు. సెకండ్ ఛాన్స్ అంటారు. ఆహ్, ఇక్కడ కూడా నా చెయ్యిని జీవితాంతం వదలొద్దు. నీ లైఫ్‌లోకి ఎ నన్ను ఎంటర్ చేసుకో. ప్లీజ్ అలౌ చెయ్యి నన్ను అని అడుగుతున్నారు. మీ ఇష్టం. అలౌ చేస్తారా? లేదా అనేది మీ ఇష్టం. నేను దీని మీద కూడా ఒక రీడింగ్ చేస్తా ఇంకో ఇంకో రోజు. ఆహ్, ఒకవేళ మీ పర్సన్ని మీరు ఆహ్, యాక్సెప్ట్ చేస్తే, ఎంటర్ కానిస్తే, ఆ పర్సన్ మీతో లాయల్‌గా ఉంటారా లైఫ్ లాంగ్? నమ్మొచ్చా లేదా అని చూద్దాం. ఒకస ఒకసారి ఆహ్, అది ఆ టాపిక్ తీసుకుంటాను. అది కూడా మీకు క్లియర్ చేస్తాను. Every thought is you. You occupy my mind, body, soul. I am not able to escape. I tried harder but failed. ఈ పర్సన్ మీ నుంచి, మీ పాజిటివ్ ఎనర్జీస్ నుంచి, మీ ఆహ్, ఎమోషనల్ ఆ ప్రేమ నుంచి ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేశారు. కానీ తన ఆలోచనల్లో, తన అణు అణువున బాడీ, మైండ్, సోల్, ఆలోచనలు అంతా కూడా మీరే ఆక్యుపై చేసేస్తున్నారంట. నా ఇంక నా వల్ల కాదు. ఎస్కేప్ అవ్వడం, నీ నుంచి దూరంగా పారిపోవడం నా వల్ల కాదు. నా వల్ల కాదు. అది చాలా కష్టంగా ఉంది. చాలా ప్రయత్నించాను. కానీ నేను ఫెయిల్. నీ నుంచి దూరంగా వెళ్ళి బతకడం ఎంత కష్టమో నేను బతకగలను అనుకున్నాను. కానీ ఫెయిల్. నా మనస్సు, తనువు, బాడీ, మైండ్ అన్నీ, అన్నీ నా ఆలోచనలతో సహా నువ్వే నిండిపోయి ఉన్నావు. ఇంక నీ నుంచి, నీ ఆలోచనల నుంచి నేను ఎటూ తప్పించుకోలేను. చాలా కష్టంగా ఉంది నాకు అని చెప్తున్నారు. Bottom energy. Last night you appeared in my dreams. Spirit showing me the path towards you. Past life soulmate connection. బా! Very good. Very good. నిన్న నైట్ ఈ పర్సన్‌కి మీరు తన కల్లో కనిపించారంట.
స్పిరిట్ గైడ్స్ మనం రోజు మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉంటారు. చెప్పిస్తూ ఉంటానుగా మీ మీతో మీ చేత నేను daily గైడెన్స్‌లో. ఆ స్పిరిట్ గైడ్స్ మీ వైపుగా తన మార్గాన్ని ఏర్పరచుకోమని తనని గైడ్ చేశారంట. తన పాత్, తన మార్గము, తన future మీరే అనేది మీ వైపు యాక్షన్ తీసుకోమని, మీరే తన లైఫ్ అని తనకి డ్రీమ్స్‌లో చూపించారంట. మీ ఇద్దరిది కూడా పాస్ట్ లైఫ్ soulmate కనెక్షన్ అనేది స్పిరిట్ గైడ్స్ తనకి కల్లో ఆహ్, నిన్న నైట్ కనిపించి చెప్పారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఈ పర్సన్ చెప్తున్నారు. గూస్ బంప్స్ వస్తున్నాయి లిటరల్లీ నాకు. I want to apologize for all dirty things I did to you. I wish you give me another chance. Again and again చూడండి ఇక్కడ. అగైన్ అండ్ అగైన్ ఏం చెప్తున్నారు? నేను నీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. నేను ఏదైతే డ డర్టీ థింగ్స్, డర్టీ గేమ్స్ నీతో ఆడానో, డర్టీ మైండ్ గేమ్స్ నీతో ఆడానో, డర్టీ థింగ్స్ నీతో చేశానో, ఆహ్, అవన్నిటి కోసం నిన్ను క్షమాపణలు అడుగుతున్నా. నన్ను క్షమించి నాకు నీ లైఫ్‌లో అనదర్ ఛాన్స్ ఇవ్వా ప్లీజ్ అని అడుగుతున్నారు. అదర్ ఛాన్స్, ఇంకొక ఛాన్స్, అనదర్ ఛాన్స్ ఇమ్మని అడుగుతున్నారు. ఎన్ని సార్లు అడుగున్నారు చూడండి ఇక్కడ. అనదర్ ఛాన్స్, అనదర్ ఛాన్స్ అని. I was misguided by closed ones. ఇందాక చెప్పాను కదా నేను. ఇదే కదా చెప్పాను. ఈ పర్సను ఆహ్, తన ఆహ్, డీపెస్ట్ ఫ్రెండ్‌తో కానీ, లేదా బ్యాడ్ ఫ్రెండ్ సర్కిల్‌లో కానీ, లేదా ఎవరో థర్డ్ పార్టీస్ వల్ల మిస్‌గైడ్ అయ్యారు. గాసిపింగ్స్ విని మీ గురించి రూమర్సో, లేకపోతే మీ గురించి చెడ్డగా మాట్లాడడమో, భయపెట్టడమో, ఆహ్, వాళ్ళతో నీవు నీ రిలేషన్ ఇలా ఉంటది, అలా ఉంటది, future ఇలా ఇ ఇట్లాంటి రిలేషన్ future లేదు. ఆహ్, సో అండ్ సో ఇట్లా అట్లా భయపెట్టేసి ఈ పర్సను ఆహ్, చాలా చాలా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ పోయేలాగా చేశారు. వాళ్ళ లైఫ్‌లో మిస్‌గైడ్ అయ్యారు ఈ పర్సను. డిస్ట్రాక్ట్ అయ్యారు. సో, ఈ పర్సన్ చేసిన అగైన్ చెప్ సారీ చెప్తున్నారు. ఈ పర్సన్ చేసిన అన్ని మిస్టేక్స్‌కి ఒకేసారి మీకు అపాలజీ, సారీ చెప్పాలనుకుంటున్నారు. ఇక్కడ అపాలజీ చెప్పాలనుకున్నారు. ఇక్కడ సారీ చెప్పాలనుకుంటున్నారు. ఇక్కడ సెకండ్ ఛాన్స్ అడగాలనుకుంటున్నారు. హ్మ్. ఇక్కడ మీ soulmate అని చెప్తున్నారు. హ్మ్. ఇక్కడ సెకండ్ ఛాన్స్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు. బాటమ్ ఎనర్జీ చూద్దాం. I am totally damaged now. Felt not deserved your love. God is great. I met you. Finally ఏం చెప్తున్నారంటే ఈ పర్సన్ టోటల్లీ డ్యామేజ్ అయిపోయినారంట.
ఇప్పుడు తను ఫీల్ అవుతున్నారంట, నేను ఇట్లాంటి మంచి పర్సన్కి నేను డిజర్వ్ కాదు, ఇట్లాంటి ప్యూర్ సోల్కి నేను డిజర్వ్ కాదు, నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా అండ్ ఆల్సో గ్రేట్గా ఫీల్ అవుతున్నా. దేనికి? నా జీవిత కాలంలో నీలాంటి మంచి వ్యక్తిని నేను మీట్ అయినందుకు, గాడ్ నీలాంటి మంచి వ్యక్తిని నా లైఫ్లోకి పంపినందుకు. నేను చాలా మిస్టేక్స్ చేసి నిన్ను కోల్పోయా, అది వేరే విషయం. కానీ నిన్ను నీలాంటి పర్సన్ని నా లైఫ్లోకి divine దేవుడు పంపినప్పుడు పంపిన దానికి నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నా. చాలదా అండి ఈ మాట? ఈ పర్సనే ఇంత కన్ఫెస్ చేస్తున్నారు తన మనసులోని భావాలు, ఇంత ఉన్నతంగా ఉన్నారు వాళ్ళ మనసులో మీరు, చాలదా? ఇది కదా మార్పు అంటే. ఇది కదా నేను ఇంతకాలం మీరు మీరు ఇలా ఉండండి, ఇలా ఉంటే ఈ పర్సన్ ఇలా మారతారు, నేను ఇదే కదా చెప్తున్నాను. మీలో మార్పు తేవడానికి నేను ట్రై చేస్తున్నాను కదా. చాలామంది మారారు, చాలామంది మారారు, చాలామంది వాళ్ళ లైఫ్లో ఒక గోల్ క్రియేట్ చేసుకొని అది బిజినెస్, చిన్న బిజినెస్, ఒక చిన్న జాబో చేసుకుంటూ పోషించుకుంటూ బిడ్డల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉన్నారు. ఎంత ధైర్యం ఇచ్చావక్క మాకు నువ్వు, ఎంత గైడ్ చేసావక్క. ఈరోజు నా కాళ్ళ మీద నిలబడి బిందాస్గా బతుకుతున్నానక్క, నా బిడ్డల్ని బతికించుకుంటున్నాను. ఎంతమంది ఎన్ని ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయంటే, ఇలాంటి ఒక దీనికి భగవంతుడు నన్ను మాధ్యమంగా ఉపయోగించుకుంటున్నాడు అంటే I'm blessed. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఈ వాణి అక్క మీద మీరు పెట్టుకున్న నమ్మకం, మీరు నేను చెప్పినవి ఆచరించి మీ లైఫ్లో పాజిటివిటీ పొందుతున్నారు కదా. రైట్, వెరీ గుడ్ మా, వెరీ గుడ్. ఈరోజు ఈ పర్సన్లో ఇంత మార్పు వచ్చిందంటే మీ ఎనర్జీస్ చేంజింగ్ వల్ల, మీ మైండ్ సెట్ చేంజ్ వల్ల. రైట్, ఓకే. ఇది మీ పర్సన్, మీ soulmate ప్రస్తుతం తన మనసులో మీకు కన్ఫెస్ చేయాలి అనుకుంటున్న భావాలు. ఓకేనా? మీరు మీ త్రీ క్వశ్చన్స్ని పెండులం రీడింగ్ చేయబోతున్నాను. మీ త్రీ క్వశ్చన్స్ని రెడీగా పెట్టుకోండి.
Please pendulum, are you ready to give me answers? Please energize this. Gratitude. Thank you. Thank you angels. Thank you pendulum. Okay. Me first question అడగండమ్మా. Me first question అడగండి. ప్లీజ్ పెండులం, మన వ్యూవర్స్ అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? మన వ్యూవర్స్ అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్కి answer say yes or no. Please pendulum, ఇంకా యాక్యురేట్గా చెప్పండి. ఇంకా యాక్యురేట్గా చెప్పండి. Yes. Your first question answer is yes. Big yes. Okay. Okay. Pendulum cool, cool, cool. Right. Me second question అడగండమ్మా. Please pendulum, straight question అడగాలి. ఎస్ are no question మాత్రమే అడగాలి. కన్ఫ్యూజ్ చేయొద్దు పెండులంని. అడిగిన క్వశ్చన్ మళ్ళీ అడగొద్దు. ప్లీజ్ పెండులం, మన వ్యూవర్స్ అడుగుతున్న సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? మన వ్యూవర్స్ అడుగుతున్న సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్. మన వ్యూవర్స్ అడుగుతున్న సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్. మన వ్యూవర్స్ అడుగుతున్న సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ ఇంకా యాక్యురేట్గా చెప్పండి పెండులం. ఇంకా యాక్యురేట్గా చెప్పండి. Please. Please pendulum, give me accurate and correct answer. Me second క్వశ్చన్కి ఆన్సర్ నో అండి. Big no.
ఓకేనా? రైట్. Please pendulum. Guys, me third question ఏంటో క్లియర్‌గా అడగండి. ప్లీజ్ పెండులం. మన వ్యూవర్స్ అడుగుతున్న మన వ్యూవర్స్ అడుగుతున్న థర్డ్ క్వెషన్‌కి ఆన్సర్ ప్లీజ్ పెండులం. కొంచెం ఇక్కడ బ్యాక్‌గ్రౌండ్ నాయిస్ ఉంటే కొంచెం ఇగ్నోర్ చేసుకోండి. ఏం చేయలేము. ఇక్కడ ఆహ్, క్రిస్టియన్స్‌కి సంబంధించి సువార్త కూడికలు ఏదో జరుగుతున్నాయి త్రీ డేస్. దానికి పెద్ద డీజేస్ అవి పెట్టున్నారు. ఆ సౌండ్ అందువల్ల నేను నిన్న కూడా video చేయలేకపోయాను. సరే. మీ థర్డ్ క్వెషన్‌కి ఆన్సర్ ప్లీజ్ పెండులం. థర్డ్ క్వెషన్‌కి ఆన్సర్ ఇవ్వండి. థర్డ్ క్వెషన్‌కి ఆన్సర్. మా వ్యూవర్స్ అడుగుతున్న థర్డ్ క్వెషన్‌కి ఆన్సర్. పాసిబిలిటీ అయితే ఉందండి. యెస్ ఆర్ నో రెండు చెప్పట్లేదు. Just there is possibility. Me third క్వెషన్‌కి answer possibility అయితే ఉండండి ఉంది అని చెప్తుంది పెండులమ్. ఆహ్, మీరు దాన్ని పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేసుకోండి. అవకాశం ఉంది కాబట్టి పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేసుకోండి. మేబీ అది మీరు కోరుకుంటుంది ఆహ్, మీకు అనుగుణంగా వచ్చే అవకాశం ఉంది. పాసిబిలిటీ అయితే ఉందంట. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.